బాబులకే బాబు, బాబులకే బాబు.
సినిమా సూపర్ ఉంది, అన్ని రికార్డులు బ్రేక్ చేస్తుంది.
బాగాలేదు. పవన్ కళ్యాణ్ గారి యాక్షన్ బాగుంది, మేకింగ్ కూడా అంత వరస్ట్, గ్రాఫిక్స్ అయితే ఇంకా worst. Okay, one time watch అంతే బాబు. ఏడు వందల బొక్క.
అయినా సినిమాలు బంద్ చేసుకోవాలి. ఈ రాజకీయాల్లో బాగా సెట్ అయినాడు, రాజకీయాలు చాలా మంచి చేస్తున్నాడు. అందులో అయితే ఓకే అన్న. సినిమాలు ఇంకా బంద్ చేసుకుంటే పవన్ కళ్యాణ్ అభిమాని కాదు, మీ పార్టీ నుంచి చాలా మంచిగా రాజకీయాలు చేస్తున్నాడు. కానీ అనవసరంగా సినిమాలు చేసి పేరు చెడగొట్టుకున్నాడు. ఇలాంటి సినిమాలు తీసుకోవడమే బెటర్. ఈ పార్టీ ఇవన్నీ అవసరం లేదు.
ఇలాంటివి మాకు అలవాటే, ఇలాంటివి చాలా తట్టుకున్నాం,
మేము ఇంకా తక్కువగా నిలబడతాం. ఓజీ అన్న ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది? అదేనా
మామూలుగా.
అన్న
సినిమా అదిరిపోయిందన్న అసలు.
అని నిజం చెప్పండి.
కొత్త రికార్డులు లెగిస్తాయి నిజంగా.
అంతేనా?
నిజం చెప్పాలంటే ఒకసారి వెళ్ళి సినిమా చూడాలి లోపల.
ఓకే.
బ్లాక్ బస్టర్ సినిమా చూసి మాట్లాడండి.
అన్న మూవీ
పవన్ కళ్యాణ్ వేరే లెవెల్లో ఉన్నాడు భయ్య. పవన్ కళ్యాణ్ వేరే లెవెల్లో ఉన్నాడు.
మీరు చెప్పండి.